Letha Manasulu Telugu, తమిళ, హిందీలలో దిగ్విజయంగా ఆడిన సినిమా. వీటన్నింటికీ మూలం పేరెంట్ ట్రాప్. ఒకే పోలికలో ఉన్న కవలలు ఒకరి స్థానంలో మరొకరు వెళ్ళి ఎదుటి వాళ్ళ సమస్యలు పరిష్కరించడం మనం అనేక సినిమాల్లో చూసాం. అయితే ఈ సినిమాలో విశేషం ఏంటంటే అలా వెళ్ళిన ఇద్దరు కలిసి తమ ఉమ్మడి సమస్యను పరిష్కరించుకోవడం. ఒక భార్యాభర్తల జంట విడిపోతుంది. వాళ్లకు కవల ఆడపిల్లలు ఉన్నారు. విడిపోయినప్పుడు ఇద్దరు చెరో పిల్లను తీసుకుపోయారు. కొన్నేళ్లకు అనుకోకుండా ఈ పిల్లలిద్దరూ కలిశారు. ఒక పిల్లకు తండ్రి లేని బాధ, మరొక పిల్లకు తల్లి లేని బాధ. ఇద్దరు స్థానాలు మార్చుకుంటారు. తండ్రి సౌఖ్యం తల్లి సౌఖ్యం అనుభవించాక వాళ్లకు అనిపించింది, మా అమ్మ నాన్న కలిసి ఉంటే మాకు ఇద్దరి వద్ద ఉన్న సంతోషం దక్కుతుంది కదా అని. ఆ ప్రయత్నాలు చేసి మధ్యలో అడ్డంకులు అధిగమించి సాధించారు. ఈ కథ విదేశాలలో అయితే చెల్లుతుంది. అక్కడ విడాకులు సహజం కాబట్టి. కానీ మన భారతీయ వాతావరణంలో అది 55 ఏళ్ల క్రితం విడాకులు అరుదైన సమయంలో ఈ కథను ఒప్పించడం ఎలా, దాన్ని సాధించారు. కథకుడు జావర్ సీతారామన్. ఆయన తయారు చేసిన స్క్రిప్టుతో ఏవిఎం వారు కృష్ణన్ పంజు దర్శకత్వంలో తెలుగు, తమిళ భాషల్లో ఏకకాలంలో లేత మనసులు, కుళందయుం దైవముం తీశారు. దీని హిందీ వెర్షన్ దో కలియా కూడా బాగా ఆడింది. మూల చిత్రమైన పేరెంట్ ట్రాప్ ను ఎరిక్ కాస్టవర్ రాసిన లోటీ అండ్ లీసా అనే నవల ఆధారంగా 1961లో డేవిడ్ షిఫ్ట్ దర్శకత్వంలో తీసిన వాల్ట్ డిస్నీ ప్రొడక్షన్ వారు 1998లో అదే పేరుతో నాన్సీ మేయర్స్ డైరెక్షన్లో మళ్లీ తీశారు. ఆ సినిమాలో హీరో హీరోయిన్లు ఓడలో కలిశారు, ఇష్టపడ్డారు, అక్కడ పెళ్లి చేసుకున్నారు, ఫోటోలు తీసుకున్నారు. వాళ్లకు కవల ఆడపిల్లలు పుట్టారు. ఏని, హేలీ అని పేరు పెట్టుకున్నారు. ఆ తర్వాత కొట్లాడుకొని విడిపోయారు. పిల్లల్ని పంచుకున్నారు. హీరో లండన్ నుంచి అమెరికా వెళ్లి వైన్ యార్డ్ పెట్టుకొని బాగా సంపాదించారు. హీరోయిన్ లండన్లో తల్లిదండ్రుల వద్దనే ఉండి వెడ్డింగ్ గౌన్ డిజైనర్గా బాగా సంపాదిస్తోంది. పిల్లలు పుట్టి దాదాపు 12 ఏళ్లు గడిచాక ఆ పిల్లలిద్దరూ అనుకోకుండా అమెరికాలో ఓ సమ్మర్ క్యాంపులో యాదృచ్ఛికంగా కలిశారు. తండ్రి వద్ద పెరిగిన Hal Parker tomboy type, తల్లి వద్ద పెరిగిన ఏనీ జేమ్స్ కాస్త పద్ధతి ప్రకారం పెరిగిన అమ్మాయి. సమ్మర్ క్యాంప్లో ఇద్దరు ఫెన్సింగ్లో తలపడ్డారు. యుద్ధమయ్యాక హెల్మెట్ తీసి చూసుకుంటే ఇద్దరు ఒకేలా ఉన్నారని తెలిసింది. కాస్త కాస్త తేడాలు తప్ప అబ్బూరపడ్డారు. ఇక అక్కడి నుంచి ఒకరితో మరొకరు ప్రతి దాంట్లోనూ పోటీ. పైగా ఎవరి గ్రూపు వారు ఏర్పాటు చేసుకొని ఒకరినొకరు విపరీతంగా ఏడిపించుకున్నారు. ఒళ్ళు మండిపోయి టీచర్ వీళ్ళిద్దరినీ ఓ గదిలో పడేసి ఉండమంది. ఈ సంఘటన తెలుగు వెర్షన్లో సినిమా సగం గడిచాక వస్తుంది. అప్పటిదాకా హీరో హీరోయిన్లు ఎలా కలిశారు, ఎందుకు విడిపోయారు అన్న దానిపై నడుస్తుంది. హీరో haranath ఓ ధనిక కుటుంబానికి చెందినవాడు. కానీ ఇప్పుడు ఆస్తి లేదు, అనాథ అయ్యాడు. వాళ్ళ తాతగారి సహాయంతో పైకి వచ్చిన బస్సుల వ్యాపారి రేలంగి. అతను మంచివాడు. వ్యాపారంలో ఓసారి దెబ్బతింటే అప్పుడు భార్య జి వరలక్ష్మి వ్యాపారాన్ని తన అదుపులోకి తీసుకొని బాగా నిర్వహించి ఇల్లు నిలబెట్టింది. అప్పటి నుంచి పెత్తనం ఆమె చేతిలోకి వెళ్ళిపోయింది. రేలంగి ఒట్టి డమ్మీ అయిపోయాడు. వరలక్ష్మి గర్విష్టి. ఉన్న ఒక్క కూతురు జమునను గారాబంగా పెంచింది. jamuna కూడా అహంకారంగా ఉండేది. అందువలన కాలేజీలో అబ్బాయిలు ఆమెను ఆట పట్టించేవారు. అలాగా ఆట పట్టించే వారిలో haranath ప్రథముడు. అతని తాతగారు సాయం చేసిన దానికి ప్రతీక రేలంగి అతనికి ప్రతి నెల 200 రూపాయలు అజ్ఞాతంగా ఓ లాయర్ ద్వారా సహాయం పంపుతాడు. హీరోకి బుద్ధి చెప్పాలని హీరోయిన్ తన కారులో లిఫ్ట్ ఆఫర్ చేసి మధ్యదారిలో వదిలేసి వెనక్కి నడిచి పొమ్మంది. తీరా చూస్తే కొద్ది దూరం వెళ్ళాక ఆమె కారు నిజంగానే ఆగిపోయింది. అటుగా వచ్చిన హీరోని తోడుగా ఉండమంది. కాసేపటికి భయం వేసి అతని చెంత చేరింది. ఇంకేముంది, ప్రేమ రగిలింది. హీరో ఫ్రెండు పద్మనాభం తెచ్చిన స్కూటర్ సహాయంతో ఇల్లు చేరారు. వారి ప్రేమ తల్లిదండ్రుల కంటపడింది. అతను ఫలానా అని తెలిసి రేలంగి సంతోషపడ్డాడు. వరలక్ష్మి చికాకు పడింది. అతన్ని పరీక్షించి గాని ఇల్లరికపు అల్లుడిగా చేసుకోనంది. పరీక్షలో అతని ఇండివిజువాలిటీ అత్తగారిని మెప్పించింది. పెళ్లికి సరే అంది. పెళ్లి జరిగాక వాళ్ళు కొంతకాలం సుఖంగానే ఉన్నారు. వాళ్లకు కవల ఆడపిల్లలు పుట్టారు. ఇక అక్కడి నుంచి కలతలు ప్రారంభమయ్యాయి. పిల్లల పేర్లు పెట్టడం దగ్గర నుంచి అంతా అత్తగారి పెత్తనమే. తల్లి మాటకు కూతురు ఎదురాడదు. ఆవిడ చెప్పినట్లు వింటే పోతుందిగా అని మొగుణ్ణి కన్విన్స్ చేయబోతుంది. కానీ హీరోకు ఆత్మాభిమానం, పట్టుదల ఎక్కువ. ముఖ్యంగా పేద సాదాలకు సహాయపడే విషయంలో, ఫ్యాక్టరీ వర్కర్స్ విషయంలో అతను చూపించే ఔదార్యం అత్తగారికి పడదు. గతి లేక నా దగ్గర ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి నా మాటకు ఎదురు రాకూడదని ఆవిడ అభిప్రాయం. ఒకసారి వాళ్ళ కంపెనీ లారీ గుద్దేసి ఒకతనికి యాక్సిడెంట్ అయింది. దాని కారణంగా అతను కూతురి పెళ్లి ఆగిపోతుందని తెలిసి హీరో కంపెనీ తరపున 3000 ఇచ్చాడు. అత్తగారు అడ్డుపడి హేళన చేస్తే తన జీతంలో నుంచి ఇచ్చాడు. అదే రోజు పిల్లల పుట్టినరోజు పార్టీలో అతని స్నేహితులకు అవమానం జరిగింది. వాళ్ళు హీరోని వెక్కిరించారు. అతను కోపంతో ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం రమ్మనమని భార్యకు చెప్పాడు. భార్య ఎటు తేల్చుకోలేకపోయింది. తల్లి దాష్టికం చలాయించి కూతుర్ని గదిలోకి నెట్టేసింది. కూతురికి మంచం కోడు తలకు తగిలి స్పృహ తప్పింది. అందువలన భర్త తనతో వస్తావా రావా అని గట్టిగా అడిగినప్పుడు సమాధానం చెప్పలేకపోయింది. ఆమె స్థితి తెలియని భర్త అపార్థం చేసుకున్నాడు. ఒక పిల్లను తీసుకొని వెళ్ళిపోయాడు. హీరోయిన్ తప్పు లేకపోయినా సంసారం విచ్ఛిన్నమైందని చూపారు. నిజానికి భర్త వెళ్ళిపోయాక ఆమె పశ్చాత్తాపపడి క్షమాపణ చెబుతూ పేపర్లో యాడ్స్ ఇచ్చింది కూడా. తెలుగులో హీరో అత్తగారిని వ్యాంప్ను చేశారు. ఇంగ్లీష్లో అత్తగారి పాత్రే లేదు. అక్కడ హీరో హీరోయిన్లు విడిపోవడానికి పెద్ద కారణాలు అక్కర్లేదు కాబట్టి చూపలేదు. హీరో పప్పి అనే పేరు గల కవల పిల్లని తీసుకొని హీరో రంగూన్ వెళ్ళిపోయాడు. అక్కడ అనుకోకుండా వాళ్ళ తాతగారి చేత సాయం పొందిన అతను తారసిల్లాడు. ఆయన స్నేహితుడైన ఇంగ్లీష్ ఆయన ఒక ఎస్టేట్ మేనేజర్ కోసం చూస్తున్నాడు. హీరోకి ఆ ఉద్యోగం ఇచ్చాడు. హీరో కష్టపడి ఆ కంపెనీని వృద్ధిలోకి తెచ్చాడు. ఇంగ్లీష్ ఆయన ఇతనికి కంపెనీలో భాగస్వామిని చేసి వాటా సొమ్ముగా కంపెనీని ఇతనికి ఇచ్చేసి స్వదేశం వెళ్ళిపోయాడు. పప్పిపై అభిమానంతో మద్రాసులో ఉన్న తన బంగళా ఆమెకు బహుమతిగా ఇచ్చి అక్కడకు వెళ్ళమని హీరోకి సలహా ఇచ్చాడు. మద్రాసు అంటే హీరో వాళ్ళ ఊరే. అక్కడకు రాగానే కాలేజ్మెంట్ పద్మనాభం కలిశాడు. ఉద్యోగం సద్యోగం లేదు, నీ దగ్గరే వంట చేసి పెడతా ఉంటా అన్నాడు. తను వెళ్ళిపోయాక భార్య తన కోసం యాడ్ ఇచ్చిన సంగతి హీరోకి తెలియదు కదా.
ఆమె పట్ల కోపంగానే ఉన్నాడు. వచ్చి రాగానే మావగారు తనకు చేసిన సాయం అంతా వడ్డీతో సహా తీర్చేసి ఉత్తరం రాశాడు. దానిలో భార్య గురించి ఒక్క ముక్క కూడా రాయలేదు. అది తెలిసి హీరోయిన్ బాధపడింది. అప్పటికే ఆమె పశ్చాత్తాపపడుతుంది. ఓ రోజు వర్షం వచ్చిందని ఒక ఆమె ఇంటికి వెళితే ఆమె భర్తతో ఎంత అన్యోన్యంగా ఉందో చూసింది. ఆమె వేరెవరో కాదు, తన భర్త వలన ఉపకారం పొందిన అమ్మాయే. భర్త ఫోటోను పెట్టుకొని పూజించడం చూసి అలాంటి వాణ్ణి తాను జారవిడ్చుకున్నానని బాధపడింది. ఇంటికి వచ్చి తల్లితో పోట్లాడింది. గట్టిగా మాట్లాడితే నీ భర్తను జైలుకు పంపుతా అంది వరలక్ష్మి. రాయబారం కోసం అక్కడకు వచ్చిన పద్మనాభం అది విని హీరోకి చెప్పాడు. అతను మరింత ద్వేషం పెంచుకున్నాడు. ఒకే ఊళ్ళో ఉంటున్న హీరో దగ్గరున్న పప్పి అనే కూతురు, హీరోయిన్ దగ్గరున్న లల్లి అనే కూతురు స్కూల్లో క్లాస్మేట్స్గా తారాసిల్లారు. ఇద్దరూ పోట్లాడుకున్నారు. స్కూల్లోనే కాదు, పిక్నిక్కి వెళ్ళినప్పుడు కూడా. ఇంగ్లీష్ సినిమాల్లాగానే ఇద్దరిని ఓ గదిలో పెట్టి తాళం వేసింది టీచర్. అదే వీళ్లను కలిపింది. తమ పుట్టినరోజు ఒకటే అని తెలుసుకున్నారు. ఫోటో ముక్కలు కలిపి చూసుకొని తమ తల్లిదండ్రులు ఒకరే అని తెలుసుకున్నారు. వాళ్ళిద్దరూ వేరెవరిని పెళ్లి చేసుకోలేదు కాబట్టి ఒకరిపై మరొకరికి ప్రేమ చావలేదని నిర్ధారించుకున్నారు. ఇద్దరు స్థానాలు మార్చుకుందామనుకొని ఒకలా తయారయ్యారు. అవతలి వాళ్ల గురించి పూర్తిగా తెలుసుకున్నారు. అయినా వాళ్ళ ఇళ్లకు వెళ్ళాక తబ్బిబ్బు పడ్డారు. ఇంట్లో వాళ్ళు కూడా ఏదో మార్పు ఉందంటూనే యాక్సెప్ట్ చేశారు. కొత్తగా దొరికిన తల్లి కంపెనీని పప్పి, తండ్రి కంపెనీని లల్లి ఎంజాయ్ చేస్తుండగానే వారి ఆనందాన్ని విఘాతం కలిగింది. హీరో వద్దకు అతని ఆస్తి కోసం మెరెడిత్ అనే ఒక అమ్మాయి చేరి పెళ్లి చేసుకుంటానంటుంది. ఇతను సుముఖంగా ఉన్నాడు. అదే వాళ్ళ ఇంట్లో ఉన్న బట్లర్ చెస్లీకి ఇష్టం లేదు. నాన్నను కాపాడుకో అని కూతురికి చెప్పింది. తెలుగులో చెస్లీ పాత్రను మగ చేసి పద్మనాభం చేత వేయించారు. మెరెడిత్ పాత్ర గీతాంజలికి ఇచ్చారు. ఆమె పప్పికి డాన్స్ టీచర్గా ఇంట్లో చేరింది. హీరోని తాగించి అతను తనను పాడు చేశాడని నాటకం ఆడారు ఆమె, ఆమె తల్లి. అమాయకుడైన హీరో తను తప్పు చేశాననుకొని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాడు. పద్మనాభం చెప్పినా వినలేదు సరికదా అతన్ని మందలించాడు. తండ్రి ఇలా మారిపోవడం గురించి తెలియగానే పిల్లలిద్దరూ కంగారు పడ్డారు. ఇంతలో ఈ పిల్లల నాటకం అటు తాతగారికి ఇటు బట్లర్కు తెలిసింది. వాళ్ళు కలగజేసుకొని పరిస్థితి చక్కదిద్దాలనుకుని చూశారు. ఎలా చక్కదిద్దారన్నది ఒరిజినల్లో ఒకలా ఉంటే తెలుగులో ఇంకోలా ఉంది. మొదట ఒరిజినల్ చూద్దాం. హేరీ తల్లితో చెప్పేసింది, నేను యనిని కాను, తను నాన్న దగ్గర ఉంది, నాన్న నిన్ను కలుద్దామనుకుంటున్నాడు అని. అతనే వేరే పెళ్లి గురించి ఆలోచిస్తున్నాడని చెప్పలేదు. వీళ్ళు లండన్ నుంచి అమెరికాలో తండ్రి ఊరికి వెళ్లారు. ఓ హోటల్లో అతను మెరిడిత్ తల్లిదండ్రులను కలిసే వేళ సరిగ్గా అతని తల్లిని ప్రవేశపెట్టారు. హీరోయిన్ను అక్కడ చూసి హీరో ఆశ్చర్యపడ్డాడు. తల్లి పిల్లలను నిలదీసింది. అవును, నాన్న మెరెడిత్ను చేసుకుందామనుకుంటున్నాడు, నిన్ను ఓసారి చూస్తే మనసు మార్చుకుంటాడని మేం రప్పించామన్నారు. అంతేకాదు, తాతగారి సహాయంతో వాళ్ళు మొదటిసారి కలిసిన ఓడలో మళ్ళీ కలిసేట్టు ఏర్పాటు చేశారు. హీరో హీరోయిన్లకు పాత విషయాలు జ్ఞాపకం వచ్చాయి. మనసు కరిగింది. కానీ మళ్ళీ కలవడానికి అహం అడ్డు వచ్చింది. జరిగిపోయినది జరిగిపోయింది. నువ్వు మెరెడిత్ను పెళ్లి చేసుకో, కానీ పిల్లలిద్దరూ అన్యోన్యంగా ఉన్నారు కాబట్టి అందరూ కలిసి సెలవులు గడపండి అంది హీరోయిన్. హీరో సరేనన్నాడు. మర్నాడు హీరోయిన్ లండన్కి బయలుదేరుతుంటే పిల్లలు మొండికేశారు. మేము ఎవరెవరమో చెప్పాం, 3 రోజుల పాటు మమ్మల్ని మీరిద్దరూ అడవిలో క్యాంప్కు తీసుకెళ్ళండి అని పట్టుబడ్డారు. వీళ్ళు సరేనన్నారు. అయితే మెరెడిత్కు భయం వేసింది. పాత భార్య మళ్ళీ దగ్గరైపోతుందేమోనని ఏడుపు మొహం వేసింది. హీరోయిన్ జాలిపడింది. నా బదులు నువ్వు వెళ్ళు, పిల్లలకు మచ్చిక అవుతావంది. ఇక చూసుకోండి, క్యాంప్లో పిల్లలు ఆమెను తెగ ఏడిపించారు. ఆమె బ్యాగ్లో రాళ్లు పెట్టారు. నెత్తి మీద తొండను పడేశారు. రాత్రి పడుకుంటే ఆమె బెడ్ను బయటకు లాక్కవచ్చి నీళ్లలో వదిలేశారు. దాంతో ఆమెకు పిచ్చి కోపం వచ్చింది. పిల్లల నేనా, ఎవరు కావాలి అని అడిగింది హీరోని. వాళ్లే అన్నాడు హీరో. ఆమె కోపంతో వెళ్ళిపోయింది. క్యాంప్ నుంచి తిరిగి వచ్చాక తన వైన్ కలెక్షన్ చూపించాడు హీరో. తమ పెళ్లినాటి విస్కీ బాటిల్ కూడా అతను దాచుకోవడం చూసి హీరోయిన్ చలించింది. హీరో కూడా అది గ్రహించాడు. అందుకని ఏమీ ఎరగనట్టు పిల్లల్ని భార్యను లండన్ పంపి తాము అంతకంటే ఫాస్ట్గా వెళ్లే విమానంలో అక్కడకు చేరి వాళ్ల కోసం వెయిట్ చేశాడు. నిన్ను వదులుకోను అని హీరోయిన్కు చెప్పాడు. పెళ్లినాటి ఓడలో రెండో హనీమూన్ చేసుకోవడంతో సినిమా సుఖాంతం. తెలుగులో ఈ చిలిపితనమంతా పెట్టలేదు, సెంటిమెంట్ మీద లాక్కొచ్చారు. హీరో గీతాంజలితో తిరగడం చూసి పద్మనాభం అడ్డుకున్నారు. హీరో అతన్ని తిట్టాడు. లల్లిని గీతాంజలి మెట్ల మీద నుండి తోసేసింది. లల్లి గాయపడింది. అది పప్పి తల్లికి తాతకు విషయమంతా చెప్పేసింది. హీరోయిన్ వెంటనే భర్త వద్దకు బయలుదేరింది. తల్లి అడ్డుకుంటే రేలంగి ఆమెను అదలించాడు. హీరోయిన్ వెళ్ళి ప్రాధేయపడినా హీరో కరగలేదు. పిల్లలిద్దరూ నా వద్దనే ఉంటారన్నారు. తండ్రి వ్యవహారం చూసి ఆశ విడిచిన పిల్లలు తిరుపతి వెళ్లే దేవుడికి మొక్కుకుందామనుకున్నారు. వాళ్ళు పారిపోవడానికి గీతాంజలి తల్లి సహాయం చేసింది. పిల్లల్ని చంపేస్తే హీరోని పూర్తిగా వశపరుచుకోవచ్చు కదన్న ప్లాను ఆమెది. తానే రౌడీని అప్పగించి రైలెక్కించింది. తిరుపతి కొండలో చంపి పారేయమంది. అది కూతురితో చెప్తుంటే హీరో విన్నాడు. వాళ్లను తరిమేశాడు. భార్యతో సహా తిరుపతి బయలుదేరాడు. అక్కడ రౌడీ పిల్లల్ని చంపబోతూ పాము కరిచి తానే చచ్చిపోతాడు. అయితే పిల్లలు తల్లిదండ్రుల వద్దకు ఓ పట్టాన రాలేదు. తాము కలిసే ఉంటానని దేవుడి సాక్షిగా ప్రమాణం చేస్తేనే దిగి వచ్చారు. చివరకు అత్తగారు కూడా కళ్ళు తెరిచింది. వ్యాపారం అల్లుడికి అప్పగించి తాను మనవరాళ్లతో ఆడుకుంటానని చెప్పింది. కథ సుఖాంతం. ఇది మన తెలుగు సినిమా. పూర్తి తెలుగు కథలా ఉంది కదూ. ఇంగ్లీషు సినిమా 1961 వెర్షన్లో ద్విపాత్రాభినయం చేసిన పాప పేరు హేలీ మిల్స్. పాత్రల పేర్లు షారోన్, సుషాన్. 1998లో సినిమాను రీమేక్ చేసినప్పుడు హేలీను గుర్తు చేసుకుంటూ ఒక పాత్ర పేరు హేలీ అని పెట్టారు. 1998 నాటి వెర్షన్లో ద్విపాత్రాభినయం చేసినది లిండ్సే లోహన్. తెలుగులో ద్విపాత్రాభినయం చేసినది కుట్టి పద్మిని. తెలుగులో హీరో హీరోయిన్లు అందచందాలతో పాటు డివి నరసరాజు గారి సంభాషణలు, ఎంఎస్ విశ్వనాథన్ సంగీతం సినిమాకు అదనపు ఆకర్షణలు. ఇంగ్లీష్ సినిమాలో పిల్లల వయసు 12 సంవత్సరాలు కాగా తెలుగులో 7 సంవత్సరాలు. అక్కడ విడాకులు మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఉంటుంది. ఇక్కడ విడాకులు తీసుకోరు, విడిపోతారు, మళ్ళీ కలుస్తారు. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్.